హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి వీడియో అండి. ఈరోజు డైలీ మంచి వీడియో అంటుంటాను కదా, తప్పదు మరి, ఇంక మనం డైలీ చేస్తుందంతా ఓ మంచి పని అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఏంటో మంచి వీడియో అంటే, నేను వేస్ట్ డీకంపోజర్ని ఈరోజు నేను మొక్క తయారు చేసుకోబోతున్నాను. అంటే నేను ఎప్పుడు వాడలేదు ఇంతవరకు కూడా, నేను ఎప్పుడు కూడా వేస్ట్ డీకంపోజర్ వాడలేదు. నా లిక్విడ్స్ అన్నీ చూస్తున్నారు కదా, నేను ఎక్కువగా వాడే జీవామృతం, ఆ తర్వాత ఇంట్లో ఉన్న వేస్ట్ కడుగు నీళ్ళు, ఆ తర్వాత ఈ పచ్చిరొట్ట ద్రావణాలు అవే అలా ఇస్తూ ఉంటాను. కిచెన్ వేస్ట్తో మంచిగా కంపోస్ట్ ఇస్తూ ఉంటాను. పశువుల గత్తం ఎరువు ఇస్తుంటాను, పశువుల మాగిన ఎరువు ఇస్తుంటాను. అలాగే ఇప్పుడు మాత్రం ఇంకా అసలు నాకు అవసరం పడలేదు, ఎందుకంటే మాకు వేస్ట్ డీకంపోజర్ వాడాల్సిన అవసరం పడలేదు. ఎందుకనేసి అంటే మాకు ఆవు పేడ దొరుకుతుంది, గోమూత్రం దొరుకుతుంది, ఇంకా శనగపిండి చక్కగా బెల్లము పుట్టము అనేది ఈజీగా మన ఇంట్లోనే ఉంటాయి. కాబట్టి నాకు ఆ అవసరం పడలేదు. కాకపోతే ఒకసారి వాడి చూద్దాం అనేసి అనుకుంటున్నాను. అయితే నేను వాడదామా వద్దా ఏంటి అసలు వేస్ట్ డీకంపోజర్ చాలా మంచిగా అది అంటే అసలు వేస్ట్ డీకంపోజర్ దేనికి అనేసి అంటే సిటీస్లో ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఇవన్నీ చాలా కష్టం. గోమూత్రము ఆవు పేడ దొరకడం చాలా కష్టం. శనగపిండి బెల్లం మార్కెట్ నుంచి తెచ్చేసుకుంటాం ఇది చాలా ఈజీగాను. అయితే అటువంటి వాళ్ళకి ఒక మహానుభావులు సైంటిస్టులు కనిపెట్టిన జీవామృతానికి సమానంగా దాని ఫలితం ఉంటుందనేసి ఆ కోటాను కోట్ల సూక్ష్మజీవులతో తయారు చేసిన లిక్విడ్ అండి అది. దాన్ని అందించారు. ఇప్పుడు మన మిద్దె తోటదారులకి ఏంటి, ఇప్పుడు రైతులు పొలాల్లో రైతులు కూడా వాడుతున్నారు అటువంటి వేస్ట్ డీకంపోజరు. అది అలా ఆ విధంగా అది ఏంటంటే అలా తయారు చేసి అందించారు. వాళ్ళకి మాత్రం మనం ఎన్ని నమస్కారాలను పెట్టవచ్చు. ఎందుకంటే ఈరోజు మిద్దె తోటలు సిటీల్లో, పెద్ద పెద్ద సిటీల్లో కూడా మిద్దె తోటలు చేయగలుగుతున్నారంటే వేస్ట్ డీకంపోజర్ ఈజీగా దొరకడం వల్లనే, అది అందుబాటులో ఉండడం వల్లనే ఈ పేడ గత్తాలు ఇవన్నీ కూడా దొరకపోయినా కూడా వాటితో మంచిగా చేస్తున్నారు. ఫుల్ ఆర్గానిక్ జీవామృతం లాంటిది అది కూడాను. అందుకు దాని గురించి తెలుసు కాదు, నాకు అవసరం పడక నేను వాడలేదు. ఈ రోజు నాకు నేను శ్రీకాకుళం విజిట్కి వెళ్ళినప్పుడు, గార్డెన్ విజిట్కి వెళ్ళినప్పుడు సాయి అనేసి వాళ్ళ గార్డెన్కి వెళ్ళాను. తను ఇచ్చారు, ఆంటీ నేను కలుపుకున్నాను, మీరు కూడా పట్టుకెళ్ళండి అని. మీరు మీ దగ్గర ఉందండి లేదా మీరు ఎప్పుడు వాడలేదంటే ఒకసారి వాడండి అనేసి ఇచ్చాడు. 2 లీటర్స్ అంటే లిక్విడ్ కలుపుకున్నాడు, కలుపుకుని 2 లీటర్స్ మదర్ కల్చర్గా నాకు ఇచ్చాడు. దాన్ని ఇప్పుడు నేను ఏ విధంగా కలుపుకుంటున్నాను, మళ్ళీ దాన్ని ఏ విధంగా సేవ్ చేసుకుంటాము అనేది నేను ఈరోజు వీడియో అండి. జీవామృతం సమానంగా ఉంటుంది వేస్ట్ డీకంపోజరు. వేస్ట్ డీకంపోజర్ మన జీవితంలో ఒక్కసారి కొనుక్కున్నా, ఆ మదర్ కల్చర్ ఎవరి దగ్గర తెచ్చుకున్నా చాలండి, చక్కగా జీవితాంతం మనకి ఇంట్లో వేస్ట్ డీకంపోజర్ ఉన్నట్టే. చాలా మంచి ఫార్ములా కనిపెట్టారు. అది మాత్రం చాలా చాలా అసలు ఎంత చెప్పినా తక్కువే అనమాట. వేస్ట్ డీకంపోజర్ మన మిద్దె తోటలకి, మన పంటకి దాన్ని స్ప్రేయర్గా వాడతారు. తర్వాత ఇలాగా మొక్కలకి మంచి సాయిల్కి మంచి బలాన్ని ఇస్తుంది, తెగుళ్ళు పోతుంది, మంచి కాపు వస్తుంది, అన్ని లాభాలేనండి. చెప్తున్నాను కదా, జీవామృతాన్ని సమానంగా పనిచేస్తుంది వేస్ట్ డీకంపోజర్ అని. అదండి ఈరోజు వీడియో.
ఇంకా ఏంటి అసలు వేస్ట్ డీకంపోజర్ గురించి ఎంత చెప్పినా కూడా ఇంకా తక్కువే అసలు. ఎందుకంటే చెప్పాను కదా, సిటీస్లో చాలా హ్యాపీగా వేస్ట్ డీకంపోజర్తో మంచి మంచి క్రాప్ తీస్తున్నారు మిద్దె తోటల్లోని. దానికి అలా చక్కగా యూజ్ అవుతుందన్నమాట. అందుకు నేను ఈసారి వాడి చూద్దాం అనుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం ఇది చేయడం ఏంటి ఎలాగా అనేది కూడా మనం చక్కగా హ్యాపీ హ్యాపీగా ఈరోజు వీడియోలో చూసుకుంటూ, బట్ డైలీ హార్వెస్ట్లో భాగంగా ఈరోజు మనకి మంచి క్రాప్ వచ్చిందండి. చక్కగా బీరకాయలు ఇంత సమ్మర్లో కూడా నాకు ఒక కేజీకి ఎక్కువ బీరకాయలు రెడీగా ఉన్నాయి హార్వెస్ట్కి. నేను కోస్తాను, నేను చూపిస్తాను. ఈరోజు వీడియో ఏంటంటే వేస్ట్ డీకంపోజర్ని మనం తయారు చేసుకోవడం, నెక్స్ట్ హార్వెస్ట్, బీరకాయల హార్వెస్ట్ ఇది ఉందండి. బీరకాయల మొక్క గురించి మాట్లాడుకుంటూ హార్వెస్ట్ చేసుకుందాం. ఇదండి ఈరోజు వీడియో. ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
రండి చూద్దాం ఎలా కలుపుకోవాలో. వెళ్ళే ముందు ఇక్కడ చక్కి పూల మొక్క చూడండి, పైకి ఆకాశం ఎదిగినట్టు ఎదిగి పూలు చక్కగా పోస్తుంది. ఒక అరడజన్ పూలు పూసేసినాయి. కానీ మొక్క పైకి అవడం వల్ల మనకు సరిగా కనిపించడం లేదు. అందుకు మీకు ఒకసారి చూపిద్దాం ఈ పూల మొక్కని చూపిస్తున్నాను. ఎంత బాగున్నాయి కదండి గార్డెన్లో ఈ పూలను చూస్తుంటే చాలా చాలా ఆనందం వేస్తూ ఉంటుంది. మా పందిర్లు అన్నీ ఇలా హైట్గా ఉంటాయి అంటాను కదా, అందుకే అనమాట. అయితే ఇక్కడ డ్రమ్ము, ఇక్కడ నేను నీళ్ళు పడుతున్నానండి, పైప్ పెట్టేసి నీళ్ళు పడుతున్నాను. ఇది 50 లీటర్ల డ్రమ్ అనమాట. మీరు ఎప్పుడైనా 100 లీటర్ల డ్రమ్ము కలుపుకుంటే గార్డెన్ అంతా సరిపోతుంది. కాకపోతే 100 లీటర్ల డ్రమ్ము నా దగ్గర లేదు, కానీ 200 లీటర్ల డ్రమ్ము కలుపుకున్నా కూడా సరిపోతుంది. కానీ ఈ రెండు నా దగ్గర లేకపోవడం వల్ల 50 లీటర్ల డ్రమ్ములో కలుపుతున్నాను. కేజీ బెల్లం తీసుకున్నాను ఇప్పుడు, అది ఆర్గానిక్ పాత బెల్లం అండి. అలాగే ఇది కూడా 2 లీటర్లు మదర్ కల్చర్ అనమాట. ఇది అంటే ఇలాగే OWDC ద్రావణాన్ని కలుపుకొని డ్రమ్ము తయారు చేసుకున్న తర్వాత రెండు కొంచెం తీసి పక్కన పెట్టుకుంటాం కదా, అలా పక్కన పెట్టిన లిక్విడ్ అనమాట ఇది. 2 లీటర్లు. దీన్ని 200 లీటర్ల వాటర్లో కూడా 2 లీటర్లు కలుపుకోవచ్చు కదా, 2 కేజీలు బెల్లం వేయాలి. ఇప్పుడు నేను 100 లీటర్ల వాటర్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి నాకు 100 లీటర్లు అయితే నాకు గార్డెన్ అంతా సరిపోతుంది. కాబట్టి నేను 100 లీటర్ల డ్రమ్ముకి కేజీ బెల్లం తీసుకుంటున్నాను. 200 అయితే 2 కేజీలు తీసుకోండి, 100 అయితే కేజీ సరిపోతుంది. అయితే మీరు 50 లీటర్ల డ్రమ్ము కదండి పడుతున్నారు అంటారా, నాకు 100 లీటర్ల డ్రమ్ము లేక 50 లీటర్లలో నేను వాటర్ పట్టి ఇది నేను ప్రిపేర్ చేసుకుని తర్వాత మరో 50 లీటర్లలో దీన్ని కలిపి టోటల్గా 100 లీటర్లకి నేను లిక్విడ్ తయారు చేసుకొని నేను గార్డెన్ అంతా కూడా మొక్కలకి సాయిల్కి ఇస్తానన్నమాట. మొక్క మొదటన వేస్తాను నేను. ఇదిగోండి లిక్విడ్ ఇది. చక్కగా ఇప్పుడు డ్రమ్ముకు నీళ్ళు పట్టాను. పట్టేసిన తర్వాత బెల్లం వేసాను, చూసారు కదా. బెల్లం తర్వాత ఈ లిక్విడ్ వెయ్యాలి. అదే OWDC ద్రావణాన్ని ఇందులో వేసేయాలన్నమాట. చక్కగా ఇలాగ వేసేసి కలపాలి. కలుపుతూ ఉంటే నేను పైపు పెట్టాను కదా, నీరు నిండుతూ ఉంది. అయితే ఫ్రెండ్స్, ఇది మాత్రం ఒక అద్భుతమైన వరమే అని చెప్తున్నానండి. జీవితంలో ఒక్కసారి మనం OWDC ద్రావణం కొనుక్కొని జీవితాంతం దీన్ని మళ్ళీ మళ్ళీ కొనాల్సిన అవసరం లేదు. అసలు దాన్ని ఇలా తయారు చేశారంటే చాలా చాలా ఆనందం వేస్తూ ఉంటుంది అనమాట. ఇలాంటి విషయాలు తెలుసుకున్నప్పుడు ఈ తయారు చేసి కనిపెట్టిన వాళ్ళకు కూడా సదా మనం స్మరించుకుని నమస్కారం పెట్టుకోవాలండి. ఇలా ఇటువంటివన్నీ మన రైతులకి మిద్దె తోటదారులకి ఇబ్బంది లేకుండా కష్టం లేకుండా ఇచ్చినందుకు. ఇవి ఆన్లైన్లో కూడా తెప్పించుకుంటున్నారండి owdc ద్రావణాన్ని. చక్కగా అది ఒకసారి అది బాటిల్ 20 రూపాయలు అంత చాలా తక్కువేనండి. అది లోకల్లో దొరకదు, మన ఆన్లైన్లోనే తెచ్చుకోవాలి చక్కగాను. నేను ఒక్కసారి కొన్నామంటే ఇంకా లైఫే. ఇది కూడా మొత్తం నిండిపోయింది. ఈ విధంగా నిండిపోయిన తర్వాత ఒకసారి సవ్య దిశలో కలపాలన్నమాట. ఇటు అటు రెండు వైపులు కలపకూడదు, ఒకవైపే సవ్య దిశ అంటే క్లాక్ వైజ్ అంటాం కదా, అలా అనమాట. ఇలాగ రోజుకి ఒకసారి ఉదయం సాయంత్రం 2 సార్లు కలపాలి. లేదంటే వీలైతే ఒక్కసారైనా కలపాలి. ఇలాగ రివర్స్లో మాత్రం కలపకూడదు, ఒక్క వైపే ఇలాగా కలపాలన్నమాట. రోజు ఉదయం సాయంత్రం, లేదంటే మ్యాక్సిమం ఒక్కసారి కలిపి మూత పెట్టేస్తే మీకు 3 డేస్లో రెడీ అయిపోతుందండి లిక్విడ్. మంచిగా పులిసి మంచిగా రెడీ అవుతుంది. అది మొక్కలకి ఇస్తే మంచి హెల్తీగా పెరుగుతాయి, మంచి టేస్ట్గా కూడా ఉంటాయి కూరగాయలు ఇవన్నీ కూడాను మంచి హెల్తీగా పెరుగుతాయి, ఎటువంటి తెగుళ్ళు కూడా ఉండవు. చాలా మంచి ద్రావణం అండి ఇది. నేను ఫస్ట్ టైం ఇది ప్రిపేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది దీన్ని మాత్రం. ఇప్పుడు ఇది ప్రిపేర్ చేసి నేను వాటరింగ్ ఇచ్చేటప్పుడు కూడా మీకు వీడియో చేస్తాను. దీన్ని కలిపేసిన తర్వాత ఈ విధంగా మూత పెట్టేయాలండి. ఎండ తగలకూడదు. ఎండ తగలని ప్లేస్లో ఈ డ్రమ్ము పెట్టాలి. ఎండకి మళ్ళీ సూక్ష్మజీవులు చనిపోతాయి. ఆ గోను ఎగిరిపోకుండా కొంచెం బరువు కూడా పెట్టాను, చూసారు కదా. ఇలా కొంచెం నీడలో పెట్టాలన్నమాట. నాకు ఇలా ఈ ప్లేస్లో నీడ ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి 3 డేస్ తర్వాత చూడండి ఇలా ఉందన్నమాట. ఈరోజు నాకు మూడవ రోజు, కాకపోతే ఈరోజు ఖాళీ లేదు, వాటరింగ్ ఇవ్వలేకపోతున్నాను. రేపు ఇస్తాను. రేపు ఎలా ఇస్తున్నాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది మూడో రోజుకి ఇలా తెట్టు కడుతుంది అనమాట. ఇలా తెట్టు కడితేనే మనకి లిక్విడ్ తయారైనట్టు. ఇంక స్మెల్ కూడా తెలిసిపోతుంది. బెల్లం వేసి పెట్టాం కదా, మంచిగా చిన్న పులిసిన వాసన వస్తుందన్నమాట. చక్క మన దోసపిండి అది పులిస్తే ఎలా స్మెల్ వస్తుందో అలా అనమాట. చక్క పులిసిన స్మెల్ వస్తుంది, మీకు అర్థమైపోతుంది. అలా వచ్చింది, ఇలా తెట్టు కట్టింది, పైన నొరగ వచ్చింది అంటే మన లిక్విడ్ తయారైపోయిందని. ఇప్పుడు 50 లీటర్ల డ్రమ్ ఇది 100 లీటర్లకి ప్రిపేర్ చేసాం కదా, దీనికి మరో 50 లీటర్ల వాటర్ కలిపేసి చక్కగా నేను ఇచ్చేస్తాను, వాటరింగ్ ఇస్తాను. అది ఇచ్చినప్పుడు మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది గింజలు ఏంటంటే లక్ష్మణ ఫలం తాలూకు సీడ్స్ అండి. అనురాధ గారు నా ఫ్రెండ్ ఉన్నారు, లక్ష్మణ ఫలం పంపించారు. పంపించినప్పుడు ఆ ఫ్రూట్ తిన్నాం మేము. ఆ గింజలు పారే బుద్ధి కాలేదు నాకు. ఈ సీడ్ డెవలప్ చేయాలి, మొక్కలు వస్తాయేమో చూద్దామనేసి సాయిల్ మిక్స్ని చక్కగా ఈ టీ గ్లాసుల్లో వేసేసి ఉంచానండి 3 డేస్. అలాగే ఆ గింజలు కూడా నానబెట్టానండి, ఆ సీడ్స్ కూడా నానబెట్టాను. ఇక్కడ చాలా తొక్క మందం కదా, నానబెట్టి ఈ విధంగా మట్టి సీడ్స్ నానిన తర్వాత ఈ విధంగా దీనిలో నేను నాటుతున్నాను. నాటిన తర్వాత ఇది మొక్కలు వస్తే మాత్రం మన ఫ్రెండ్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటే చాలా మంచిది కదండి. అసలు దొరకడం లేదు లక్ష్మణ ఫలం మొక్క మాకైతే. విజయనగరంలో నర్సరీలో చాలాసార్లు అడిగాను నాకు, కానీ నాకు దొరకలేదు. ఇప్పుడు కానీ లక్కీగా బ్రతికిందంటే మనకు గార్డెన్లో పళ్ళు కాయలు కాసినా కాయిపోయినా మనకు ఆకులు కషాయం వాడుకున్నా కూడా మంచి మెడిసినల్ వాల్యూస్ అండి, యాంటీ క్యాన్సర్ ఆ ఫలం. అందుకు దీనికి చాలా డిమాండ్ ఈ మొక్కకు మాత్రం. అందుకు నేనైతే మాత్రం ఈ విధంగా నేను చేసి మొక్కలు కానీ వస్తే ట్రై చేస్తున్నాను. వస్తే మాత్రం ఎంతమందికి వస్తే అంతమంది ఫ్రెండ్స్కి నేను ఇవ్వాలని కోరుతూ నేను ఈ పని చేస్తున్నాను. భగవంతుడి దేవుడు రావాలని కోరుకుందాం. ఇదిగోండి అన్నిటికీ వేసేసాను. ఇంకా పిక్కలు మిగిలాయి కదా, ఇవన్నీ కూడా డబల్ డబల్ మళ్ళీ పెట్టేద్దామండి. ఎందుకంటే మా లక్కీగా ఎందుకంటే ప్రతి విత్తనం కూడా మనకు మొలవదు, ప్రతిదీ కూడా రావాలని ఏం లేదు, మొలుస్తుందో తెలియదు. మిగతా అన్నీ కూడా డబల్ డబల్ పెట్టేద్దాం. వేరే గ్లాసులో కూడా మళ్ళీ మట్టేసి పెడదాం అనుకుంటున్నాను. పెట్టిన తర్వాత ఎప్పుడు వాటరింగ్ చేసేస్తే సరిపోతుంది. ఇదిగోండి లక్ష్మణ ఫలం మొక్క ఈ విధంగా ఉంటుందన్నమాట. అన్న అనురాధ గారు నాకు లక్ష్మణ ఫలము ప్లస్ ఈ మొక్క కూడా కలిపి ఇచ్చారు. మొక్కని ఇలా నాటుకున్నాను, ఆ గింజల్ని చక్కగా ఈ విధంగా వేసాను. అయితే ఇప్పుడు లాస్ట్గా ఒక వీడియో, మీరు ఎంతకాలం 4-5 క్రాపులు చూశారు, 4-5 వీడియోలు చూశారు చక్కగా మల్బరీని మంచిగా హార్వెస్ట్ చేయడం. లాస్ట్కి వచ్చేసినాయి అండి, చాలా అక్కడక్కడే ఉన్నాయి, గుత్తులు గుత్తులు కాసింది కదా చెట్టు. తల్లి మహాతల్లి పాపం ఎలాగా మోసిందో అనిపించింది నాకైతే మాత్రం. ఈ కాస్త ఉన్నాయి, లాస్ట్ హార్వెస్ట్ అండి. మళ్ళీ మళ్ళీ చూడలేరు మీరు, మళ్ళీ ఎప్పుడో క్రాప్ వచ్చినప్పుడే మళ్ళీ మనం మల్బరీ చూడగలము. అందుకు నేను కోసేస్తున్నాను. చాలా ఎక్కువే ఉండేవండి. ఒక పావురాలు చిన్న చిన్న పిట్టలు చేరి బాగా తిన్నాయండి. పళ్ళు మాత్రం విపరీతంగా తిన్నాయి. ఒక పావురం కొంచెం బ్లాక్ కలర్లో గ్రే కలర్లో ఉంది, దాని మీద వైట్ వైట్ చుక్కలు ఉన్నాయండి. అటువంటి పావురాన్ని మీరు చూసారు లేదు నాకు తెలియదు, లేదంటే ఆ పక్షిని పావురం అనుకోండి ఇంకేమైనా అంటారేమో తెలియదు. అలా రోజు వచ్చి తినేది. ఇదిగోండి ఇవే వచ్చినాయి చక్కగా ఫ్రూట్స్. లాస్ట్ ఇంకా తను తెర చూసుకుంటున్నాను నేనైతే మాత్రం. కొంచెం రెడ్గానే ఉంటుండే కానీ కోస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఆ పావురాలు పిట్టలు వచ్చి తినేస్తున్నాయి. రోజు తింటున్నాయి, వాటికి ఆహారం పెట్టడం మంచిదే, కానీ మనకు కూడా రెండు తినాలనిపిస్తుంది కదా. ఇలాగ కొంచెం పుల్ల పుల్లగా తీతీగా ఉంటాయి. ఇలాగ రెడ్ కలర్లో ఉన్నప్పుడు బ్లాక్గా అయితే చాలా చాలా బాగుంటాయి. కానీ ఏం చేస్తాం, ఇదిగోండి ఇలా హార్వెస్ట్ చేశాను నేను. ఇదిగోండి మొక్క అంతా ఖాళీ అయిపోయింది, ఒక్కటి కూడా లేదు. ఇప్పుడు దీన్ని ప్రూనింగ్ చేసి మళ్ళీ ఎరువులు ఇస్తే మళ్ళీ చిగురులు వచ్చి మళ్ళీ కాస్తుంది అనమాట. ఇది దీన్ని ప్రూనింగ్ చేసినప్పుడు ఏమేమి ఎరువులు ఇస్తున్నాను అది కూడా మీకు తెలియచేస్తాను. చక్కగా మంచిగా మళ్ళీ ఇలాగే పెరిగిపోద్దండి. పెరిగిపోయి మనం ఈ మధ్య చూసారు కదా వీడియోస్లో గుత్తులు గుత్తులు కాయలు వస్తుంది అనమాట. అలాగే దీని సీజన్ అంటే ఏమి ఉండదు, చక్కగా కాస్తుంది. సంవత్సరం నాకు 3 క్రాపులు 4 క్రాపులు ఇంచుమించుగా కాసేస్తుందండి. అందుకు నేను దీన్ని ప్రూనింగ్ చేయాలనుకుంటున్నాను. ఇది చేసినప్పుడు మీకు వీడియో ద్వారా మీకు చూపిస్తాను. అలాగే ఇంకొక మొక్క ఏంటంటే ఇది బిలంబి ఆమ్ల, అంటే దొండ ఉసిరి. అంటే కాయ దొండకాయలాగా షేపు సైజు అంతే ఉంటుంది, కానీ కొరికితే ఉసిరికాయని కొరికితే ఎలా ఉంటుంది అలా ఉంటుందండి. మరి భగవంతుడి సృష్టిలో మరి ఇవన్నీ ఏంటో నాకు అర్థం కాదు, అంత అన్నీ చిత్ర విచిత్రంగా ఉంటాయి. దొండ ఉసిరి అంటే దొండకాయ ఉసిరికాయ కలిపి ఉంటుందన్నమాట. ఆకారం దొండకాయ ఉసిరికాయ ఫ్లేవర్తోని. కానీ ఇది చాలా విటమిన్ సి రిచ్గా ఉండి ఇమ్యూనిటీని పెంచే మంచి కాయ అండి ఇది. పెంచుతున్నాను మొక్క కొన్ని తీసుకొచ్చాను, ఒక నర్సరీలో కొన్నాం మేము, వైజాగ్ నర్సరీలో. చక్కగా ఇలా పూత వచ్చింది, చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. అయితే ఇప్పుడు అసలు దానికి వచ్చేసామండి. బీరకాయ ప్లాంట్ కేర్ అండ్ హార్వెస్ట్ అన్నాం కదా తమ్నైల్లో, అదేనండి ఇది. ఇక్కడ రామఫలం మొక్కలో ఉందండి ఒక బీరపాదు.
చక్కగా అది గార్డెన్ అంతా కూడా విస్తరించి నూరెళ్ళు వచ్చేసరికి చక్కగా మంచిగా ఈ విధంగా కాయలు రెడీగా ఉన్నాయి. ఈ మధ్య అంతా మేము చింతపల్లి అదంతా క్యాంపులు వెళ్ళాం, చూసారు కదా వీడియోస్లో మీరు. క్యాంప్ నుంచి వచ్చేసరికి నాకైతే ఇబ్బంది లేకుండా భలేగా ఉన్నాయండి. సాయిల్ చూసారు, ఇలాగ ఎప్పుడు కూడా ఇలా మాయిశ్చర్తో ఇలాగ కొంచెం గుల్లగా ఉంటే మొక్కలు ఈ విధంగా మంచిగా ఉంటాయి అన్నమాట. అంతే, ఇంకేం లేదండి. అన్ని మొక్కల్లాగే మంచిగా వాటర్ సమ్మర్ అయినా కూడా మీరు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇస్తూ ఉండండి. మా తోటను చూడు ఎంత గ్రీన్గా ఉందో, చక్కగా గ్రీన్గా ఉంటుంది, ఎంతో కొంత క్రాప్ వస్తుంది. ఇప్పుడు నేను 4 మొక్కలు పెట్టుకున్నాను బీర మొక్కలు, కానీ నాలుగిటికి కలిపి ఒక కేజీ వచ్చినాయి. అదే వింటర్లో అయితే మొక్కకు ఒక్కొక్క మొక్క కేజీ కేజీ మనం హార్వెస్ట్ చేస్తాము. కానీ సమ్మర్లో మనకి క్రాప్ తగ్గిపోతుంది కాబట్టి అయినా కూడా మనకి బయట కొనకుండా చక్కగా కూరగాయలు ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి మంచిగాను. అయితే ఇప్పుడు కోసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇంతకన్నా పెరిగితే మాత్రం ముదిరిపోతాయండి. అందులో బీరకాయతో చక్కగా మన తొక్కలు అంత కాయ 2 రకాల రెసిపీస్ చేసుకోవచ్చు కదా, తొక్కలతో పచ్చడి, కాయతో కూరను. కాబట్టి ఏం పర్లేదు, సరిపోతాయి కూరకి. మొత్తం టోటల్గా నాకు కేజీ దాటిపోతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. ఎక్కడికక్కడ దొండకాయ బీరకాయలు ఎక్కువగానే ఉన్నాయి, 5-6 కాయలు ఉన్నట్టున్నాయి, చూద్దాం ఒకసారి. బీరపాదికి ఎప్పుడు కూడాను వాటరే ఎక్కువ ఇవ్వాలండి, ఎందుకంటే దానికి వాటర్ ఎక్కువ కోరుకుంటుంది అన్నమాట. వాటర్ అంటే వాటర్తో చేసిన ఫర్టిలైజర్స్, అదే ద్రావణాలు, సాలిడ్ కన్నా అంటే గత్తాల కన్నా దాని పొట్ట నిండా వాటరే ఉంటుంది కదండి. పుచ్చకాయ ఒకటి, బీరకాయ ఒకటి, ఆనపకాయ ఒకటి, వీటికి వాటర్తో తయారు చేసిన ద్రావణాలు ఎక్కువ, అంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇస్తూ ఉండాలి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల కాయలకి మంచిగా తడి ఎక్కువ ఉంటుంది, అందులో నీరు కాయలు కదండి ఇవి. ఆ కాయలు తినడం వల్ల మనకు ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. సమ్మర్లో మన బాడీ డీహైడ్రేట్ అయిపోకుండా ఈ కూరగాయలు ఇలా తడి ఎక్కువ ఉన్న కూరగాయలు తినడం వల్ల నరాలకు చల్లదనం చేసి మంచిగా మనకు బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందండి. ఇలాగే ఈ టబ్బులో ఒక బీరపాదం చూస్తారు కదా, ఎంత బాగా చక్కగా గ్రీన్గా ఎదిగిందో. ఇక్కడ ఒక కాయ మనల్ని కన్విన్స్ చేస్తుంది. అమ్మో ఇంతలా ఉంది, పండిపోయిందేమో అనుకున్నాను, అస్సలు పండలేదండి. ఇక్కడ ఒక చిన్న కాయ ఉంది, ఒక చిన్న కాయ ఇది పెరుగుద్దేమో అనిపిస్తుంది, కోసిద్దామా ఉంచుదామా కూడా అర్థం కాలేదు. చాలా బాగుంది కదండి. ఇక్కడ చూసారా మల్చింగ్తో ఇలా గుంజుకున్నాను నేను, సాయిల్కి ఎండ తగలకుండా. అదొకటి అలా కంటిన్యూ చేయండి. ఇప్పుడు ఈ కాయ చూస్తే చాలా లేతగానే ఉంది, చాలా చాలా బాగుంది. ఇప్పుడు నేను దీన్ని హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇది ఒకటే అర కేజీకి ఉందండి బాబు, చాలా లావుగా పొట్టిగా లావుగా ఉంది. పొట్టిగా లావుగా ఉందంటే దేశవాళీ వెరైటీ అండి. పొడవుగా లాంగ్ వచ్చిందంటే హైబ్రిడ్ వెరైటీ అండి ఇది, దేశవాళీది. ఎంత బాగుంది కదా. అయితే ఈ కాయ కోసిద్దాం ఉంచుదాం దగ్గర దాకా వెళ్ళాను కానీ కొయ్య బుద్ధి కావట్లేదు, ఏదో చిన్నదిలా ఉంది పెరుగుద్దేమో అని ఆశ. ఇప్పుడు ఎక్కువగానే కోసాను కదా చాలే అని అనేసి నేను అనుకుంటున్నాను. నాకు దగ్గర దగ్గర కేజీ ఏమంటే కేజీన్నర వరకు వచ్చింది. ఆ పెద్ద కాయ ఒక అర కేజీ ఉంది, ఇవి ఒక కేజీకి దగ్గరగా ఉన్నాయి. దగ్గర కేజీన్నర బీరకాయలు సమ్మర్లో హార్వెస్ట్ చేసుకున్నామంటే ఎంతకన్నా సంతోషం ఇంకేముంటుందండి.
ఊరు నుంచి వచ్చేసరికి ఇలాగ మన కూరగాయలు, ఇలా పళ్ళు ఇవన్నీ ఇలా కనువిందు చేస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుంది కదండి. ఒక్కసారి రాగానే ఎంత ఎక్కువ కూరగాయలు ఉండడం నాకు చాలా చాలా ఆనందం వేసింది. ఆకుకూరలు కూడా చాలా ఉన్నాయి. ఇదే కాకుండా ఇక్కడ చూసారా పాపం, ఇదే నేను ఊరెళ్ళాక పూసినట్టుంది, వచ్చేసరికి ఇలా అయిపోయింది మంచిగాను. మే ఫ్లవర్ చక్కగా పుష్పించింది. మేలిన తర్వాత వర్షాలు కూడా పడ్డాయి, ఈ విధంగా అయిపోయింది. ఇది ఒక ఆనందం అండి. గబగబా ఊరు నుంచి రాగానే ముందు ఇంట్లోకి వెళ్ళడం కాదు, పైకి గార్డెన్లోకి వచ్చి మొక్కలు ఎలా ఉన్నాయి, ఏమేం పూసాయి, ఏమేం కాసాయి అనేసి ఆనందంగా వచ్చి ముందు నేను చూసుకుంటాను. ఓకే అండి. ఇక్కడ మన వాటర్ యాపిల్ మొత్తం నేను ప్రూనింగ్ చేసేసాను కదా, ఇది ఎలా ముట్టుకుంటే ఊడిపోతున్నాయండి ఆకులు ఏంటో కానీ. మొత్తం ప్రూనింగ్ చేసేసినాక చూడండి పెద్ద పెద్ద ఆకులతో ఎలా చిగురులు వచ్చేసిందో. ఇలాగే మన ప్రూనింగ్ సమ్మర్ అయినా కూడా ముదురు మొక్కలు కాబట్టి ప్రూనింగ్ చేయొచ్చు. మీరు లాస్ట్ వీడియోలో చూసారు, మొత్తం గుండు కొట్టేసాను, ఒక్క ఆకు కూడా లేదు. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో. ఆ రోజు ఒక చిన్న కాయ ఉండి చూసారా, అది ఇప్పుడు పెరిగి పెద్దదైంది. ఈ విధంగా దీన్ని కూడా ఇప్పుడు కోసేద్దాం, చక్కగా తినేద్దాం. ఊరు నుంచి వచ్చేసరికి ఫలాలు రెడీగా ఉన్నాయి కదా, చాలా చాలా ఆనందంగా ఉంటుంది. కూరకేమో బీరకాయలు కోసుకున్నాం, రాగానే స్నాక్గా తినడానికి రెండు పళ్ళు, అది కూడా ఏంటి చక్కగా మంచి వాటర్ యాపిల్, మంచి డ్రాగన్ ఫ్రూటు. నాకు ఇంకా ఇదిగోండి ఇలా మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి డ్రాగన్ ఫ్రూట్కి అక్కడికక్కడ. ఇక్కడ పండు మాత్రం ఇది పండిపోయిందండి, మొన్న చూపించాను కదా, కొంచెం పచ్చిగా ఉందండి, 2 రోజుల తర్వాత కోసుకోవాలని. ఊరు నుంచి వచ్చేసరికి ఇలా పళ్ళు కూడా రెడీగా ఉన్నాయి. చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం. ఊరెళ్ళేటప్పుడు గార్డెన్ ఎవరు చూస్తారండి అనేసి అనుకుంటారు కదా మీరు, మా పని అమ్మాయికి అప్పు చెప్తానండి. వాళ్ళు వాటరింగ్ చేసి ఉంచుతారు తప్ప మళ్ళీ పోషకాలు అవి అయితే ఇవ్వలేరు. మరి ఇవన్నీ ప్రూనింగ్లు అవి అయితే చేయలేరు, కానీ వాటరింగ్ మాత్రం బాగానే చేసి ఉంచుద్ది. తనకే అప్పచెప్పి వెళ్తాం ఎప్పుడు మేము ఏ ఊరు వెళ్ళినా కూడాను. వచ్చేసరికి మొక్కలు చనిపోకుండా బతికుంచితే వచ్చిన తర్వాత మళ్ళీ మనం వాటికి ఫర్టిలైజర్స్ అన్నీ ఇచ్చుకుంటాం కాబట్టి బాగానే ఉంటుంది. చూసారు కదండి ఇది వీడియో.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు వీడియో. చక్కగా నేను వేస్ట్ డీకంపోజర్ ఎలా తయారు చేసుకున్నాను అనేది, అలాగే హార్వెస్ట్లు కూడా చూశారు. ఆ వేస్ట్ డీకంపోజర్ లిక్విడ్ మనం కిచెన్ కంపోస్ట్లో కానీ వేసుకున్నట్టయితే త్వరగా మంచి కంపోస్ట్ రెడీ అయిపోద్దటండి. అది కూడా నేను రెడీ అయిన తర్వాత దాన్ని ఏ విధంగా నేను ఏ ఏ విధంగా దాన్ని సేవ్ చేసుకున్నాను అవన్నీ కూడా మరో వీడియోలో చూపిస్తాను మీకు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు ఇచ్చే లైక్లే నాకు ఇంకా ఆనందంగా ముందుకు ఈ వీడియోని తీసుకెళ్ళడానికి, మరికొంతమందికి చేరువ అవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. మీ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.